Hi friends, welcome back to my channel. ఈరోజు మరి ఒక అందమైన పూల గార్డెన్తో మీ ముందుకు రావడం జరిగిందండి. ఈ గార్డెన్ నిండా కూడాను చామంతులు, రంగురంగుల చామంతులు, రంగురంగుల గులాబీ మొక్కలు ఉన్నాయండి. చూడటానికి చాలా కళ్ళకి ఆహ్లాదంగా అనిపించేటువంటి గార్డెన్. అది చూసారా, బ్లాక్ రోజ్ చూసారా ఎంత బాగుందో. చామంతులు అయితే రంగురంగులతో నిండిపోయి ఉన్నాయండి. మెరూను, వైట్, ఎల్లో, అస్సలు చాలా చక్కగా పింక్, ఇది వైట్ గులాబీ, ఇది చూడండి మల్టీ గులాబీ, ఇది చూడండి అస్సలు ఏమి చెప్పాలో కూడా అర్థం కానంత అందంగా ఉన్నాయి కదా ఈ గులాబీలన్నీ కూడాను. ఈ చెట్లు కూడా చాలా పెద్ద సైజులో ఉన్నాయండి. అలానే వీటికి ఉన్న పువ్వులు కూడా చాలా పెద్ద సైజులో పూసినవి. అంటే ఈ మొక్కలన్నిటికి కూడా ఫెర్టిలైజర్స్ అనేవి ఎప్పటికప్పుడు ఇస్తూ, మొక్కల్ని ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేస్తూ వాటిని జాగ్రత్తగా కాపాడుకోబట్టి ఆ మొక్కలు అంత హెల్తీగా ఉన్నాయండి. చూసారా ఈ మొక్క ఎంత బాగుందో. అలానే ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఈ వైట్ కలర్ గులాబీ చూడండి, అసలు చాలా పీస్ఫుల్గా ఉంది కదా. వైట్ అంటేనే పెద్ద పీస్ఫుల్గా ఉంటుంది. చూసారా, ఇది ఒక రకమైనటువంటి గులాబీ అండి, పన్నీర్ గులాబీ. చూసారా, ఇదైతే చెట్టు పెద్ద పొదలాగే ఉందండి, చాలా పెద్దగా ఉంది. అలానే చెట్టు నిండా కూడాను మంచిగా పువ్వులు మొగ్గలతో నిండి ఉందండి. ఈ చెట్టుని ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేస్తూ దానికి కావాల్సినటువంటి ఫెర్టిలైజర్స్ అనేవి టైం టు టైం ఇస్తుండడం వల్ల అవి మంచిగా హెల్తీగా ఉన్నాయి. ఈ గులాబీ అయితే నా ఫేవరెట్ కలర్ అండి. చాలా అందంగా ఉన్నాయి కదా, కలర్ చాలా బాగుంది కదా, అందుకనే నాకు ఇష్టమైన కలర్ అని చెప్పాను. చూసారా ఎంత హెల్తీగా ఉన్నాయో. అంటే ఇవన్నీ ప్రూనింగ్ చేస్తూ ఫెర్టిలైజర్స్ అన్నీ టైం టు టైం ఇచ్చుకుంటూ ఉండడం వల్ల ఈ మొక్కలన్నీ ఇంత హెల్తీగా మంచి పూలతో నిండిపోయి ఉన్నాయండి. అలానే టెర్రస్ మీద కొన్ని చామంతి మొక్కలు ఉన్నాయి. పనిలో పనిగా మీకు అవి కూడా చూపిద్దాం అనుకుంటున్నానండి. చూసేయండి, ఇవి పింక్ చామంతులండి. ఇక్కడ కూడా చామంతులు ఒక 4-5 కలర్స్ ఉన్నాయండి. అది yellow, white, pink, maroon, green. Green అంటే ఎక్కడుంది, ఎలా ఉంది చామంతి, గ్రీన్ కలర్ కూడా ఉంటుందా అనేవాళ్ళు కూడా ఉన్నారండి. కొన్ని దగ్గర అయితే గ్రీన్ చామంతి తెలీదు, మా ఊర్లో అయితే కొంతమందికి తెలియదండి. చూడండి గ్రీన్ కనిపించిందా? అలానే ఆరెంజ్ కలర్, పింక్ కలర్ చాలా బాగున్నాయి కదా. అదిగోండి గ్రీన్ చామంతి చాలా బాగుంది కదా. ఇలా మీ దగ్గర కూడా గులాబీలు చామంతులు ఉన్నాయా? ఉన్నట్లయితే నాకు ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.